హలో my dear family, మన subscriber అయితే ఒకళ్ళు ఇంటికి ఇన్వైట్ చేశారు, రండి చూద్దాం. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఒక పోస్ట్ పెట్టాను కదా, రండి కలిసి నడుద్దామని గిరి ప్రదక్షిణకి. నేను వైజాగ్ వస్తున్నానని తెలిసి కాల్ చేసి మరీ రిక్వెస్ట్ చేసి రమ్మని చెప్పారు. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో చూడండి. ఆ ఆంటీ అయితే రాగానే మా పిల్లల్ని ఎలా ముద్దాడేస్తున్నారో, అంకుల్ గారు కూడా ఒక పక్కనే ఉన్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ దొరుకుతుంది ఎంత అదృష్టం.
ఆంటీ subscriber చెప్పండి aunty. Like, share, subscribe.
Videos అయితే డైలీ చూస్తారంట. వాళ్ళ ఇల్లు మొత్తం చూపిస్తున్నారు. కొత్తగా దిగారు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. హౌస్ అయితే కట్టించుకొని ప్రీ ప్లాన్డ్గా చేయించుకున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు. ఆ కలర్స్ కానివ్వండి, చాలా ప్లెజెంట్గా ఉంది వాళ్ళ ఇల్లు చూడ చూడ్డానికి. మా పిల్లలైతే అల్లరి మామూలుగా లేరు, వాళ్ళ ఇంట్లో కలిసిపోయారు మొత్తం అంతా అందరం కలిసి. హాల్ అయితే చూసారా ఎంత పెద్దగా ఉందో. దేవుడి మూల చక్కగా ఒక పక్కకు అలా అరేంజ్ చేసుకున్నారు. చూడండి హాల్ ఎంత పెద్దగా ఉందో, హ్యాపీగా ఆడేసుకోవచ్చు. ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకైతే గొడవే లేదు. నిజంగా చాలా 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 హ్యాపీగా ఉంది. Thank you, thank you so much మన సబ్స్క్రైబర్లందరికీ, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నందుకు, ఇంతగా ఆప్యాయతంగా చూసుకుంటున్నందుకు. ఆంటీ వాళ్ళ బెడ్రూమ్ చూపిస్తున్నారు. కబోర్డ్స్ అవి ఎలా చేయించాము ఏంటి అని అన్ని ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం. ఇదిగో నాకు కిటికీలు ఇలా ఉంటే ఎంత ఇష్టమో కూర్చోడానికి, చక్కగా ఈవినింగ్ అక్కడ కూర్చొని కాఫీలు తాగడానికి బాగుంటుంది. మొత్తం ఇల్లంతా వైట్గా చాలా ప్లెజెంట్గా ప్రశాంత్. నాకైతే ఆ హాల్ వదలాలనిపించలేదు, అంత బాగుంది. దేవుడి మూల ఇంక టచ్ చేయలేదు, మనం తిరిగి తిరిగి వస్తాం కదా, ఎందుకు మూల ముట్టుకోవటం అని. చూసే కొద్దీ చూడాలనిపించేలాగా ఎంత బాగుందో అసలు.